జగన్నాథ మందిరంలోకి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత మందిరం గర్భగుడిలో జరిగిన అద్భుతాన్ని చూస్తే మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూరి యొక్క జగన్నాథ మందిరం గురించి మీ అందరూ వినే ఉంటారు. మన హిందువుల ధామాలలో జగన్నాథ ధామం ఒకటి. ఇది ఒడిస్సాలోని తటవర్తి నగరంలోని పురీలో ఉంది. ఇక్కడ విష్ణు అవతారమైన శ్రీకృష్ణుని పూజిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుంచి వచ్చి జగన్నాథుడిని దర్శించుకుంటారు. ఒకవేళ మీరు పురీలో ఉన్న జగన్నాథుడిని దర్శించుకుంటే మీకు ముక్తి ప్రాప్తిస్తుందని అంటుంటారు. ఫ్రెండ్స్, ఈ మందిరానికి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ మందిరంలో దాగి ఉన్న రహస్యాలు ఇప్పటికీ కూడా సైంటిస్టులను ఇబ్బంది పెడుతున్నాయి. కానీ ఒకరోజు జగన్నాథ మందిరంలో ఎలాంటి సంఘటన జరిగిందంటే అది దేశంలో ఉన్న అన్ని మందిరాలను కదిలించింది. ఒడిశాలో ఉన్న జగన్నాథ మందిరం గురించి ఎలాంటి న్యూస్ బయటకు వచ్చిందంటే దాని గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఇక్కడ ప్రతిరోజు లక్షల కోట్ల ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని ఒక రూంలో పెట్టి మూసేస్తారు. ఆ తర్వాత పూజారి ఆ రూమ్కి తాళం వేస్తారు. కానీ ఒకరోజు ఈ రూమ్ తాళం ఎక్కడో పోయింది. అప్పుడు మందిరం పూజారి మందిరంలో ప్రతి చోట తాళం కోసం వెతికారు. కానీ ఎంత వెతికినా కూడా పూజారికి తాళం దొరకలేదు. ఆ తర్వాత ఈ విషయం అందరికీ తెలిసింది. పురీ నగరం అంతా ఈ న్యూస్ సర్క్యులేట్ అయింది. మందిరంలోని గది తాళం పోయింది. ఆ రోజు రాత్రి సీమా పరిహార్ అనే ఒక అమ్మాయి జగన్నాథుడిని దర్శించుకోవడానికి వచ్చింది. తాళం ఎంతసేపటికి దొరకకపోవడం వలన మందిరాన్ని చాలా త్వరగా మూసివేశారు. కానీ సీమ జగన్నాథుడిని దర్శించుకోవాలనుకుంది. కానీ పూజారులు ఆమెను మందిరంలోకి అనుమతించలేదు. ఏ ఒక్క పూజారి కూడా ఆమెను లోపలికి వెళ్ళడానికి అనుమతించలేదు. సాయంత్రానికే మందిరం ద్వారం మూసేశారు. సీమ అమ్మ ఆరోగ్యం బాగోలేదు. ఈ కారణం చేతనే ఆమె ఆ తర్వాత రోజు ఉదయమే తిరిగి వెళ్లాలనుకుంది. జగన్నాథుడిని దర్శించుకోవడానికి ఆమె దగ్గర ఒక రాత్రి మాత్రమే సమయం ఉంది. కానీ ఆమెకు అది అసాధ్యం అనిపించింది. అప్పుడు ఆమె మందిరం గుమ్మం దగ్గరే నిద్రపోయింది. సరిగ్గా అర్ధరాత్రి 1 గంటకి ఎలాంటి చమత్కారం జరిగిందంటే దాని గురించి తెలుసుకుంటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆమె గుడి గుమ్మంలో నిద్రపోయింది. అప్పుడు ఒక్కసారిగా మందిరం ద్వారాలు తెరుచుకున్నాయి. స్వయంగా జగన్నాథుడు ఆమెను లోపలికి రమ్మని పిలిచినట్టు ఆమెకు అనిపించింది. ఆమె కళ్ళు తెరిచినప్పుడు మందిరం ద్వారాలు తెరుచుకుని ఉన్నాయి. అప్పుడు ఆమె మందిరం లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత జగన్నాథుడిని, బాలభద్రుడిని, సుభద్రాదేవిని ఆమె దర్శించుకుంది. ఈ దృశ్యాలన్నీ ఆమెకు కలలా అనిపించాయి. అప్పుడు ఆమెకి తన కాళ్ల దగ్గర ఒక లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్లో ప్రసాదం గది రెండవ తాళం ఎక్కడ ఉందో రాసి ఉంది. కానీ సీమాకి ఆ తాళం ఏ గదిదో అర్థం కాలేదు. ఆ తర్వాత సీమ మందిరంలో ఆ గది కోసం వెతకడం మొదలుపెట్టింది. కానీ మందిరం లోపల చాలా గదులు ఉన్నాయి. అప్పుడు ఆమెకి ఒక ప్రాచీన
ఇంగ్లీష్లో బాగా మాట్లాడాలంటే grammar, parts of speech, tenses, active voice and passive voice, direct and indirect speech, degrees of comparison, vocabulary, dictionary.
గది కనబడుతుంది. Play responsibly. ఆ తర్వాత ఆమె దగ్గరున్న తాళంతో గది ద్వారాన్ని తెరిచింది. ఆ ద్వారం తెరిచిన తర్వాత కనబడిన దృశ్యాలను చూసి సీమ కూడా ఆశ్చర్యపోయింది. ఆ గది అంతా ఎన్నో వజ్రాలు వైడూర్యాలతో నిండి ఉంది. ఇదంతా జగన్నాథుడి చమత్కారం. 2 రోజుల క్రితం మాయమైన తాళం సీమాకి ఒక లెటర్లో దొరికింది. సీమ తన అమ్మ ఆరోగ్యం బాగు చేయడం కోసం ఆ నగలని దొంగిలించి ఉండవచ్చు. కానీ సీమ జగన్నాథుడి నిజమైన భక్తురాలు. ఆమె అలా చేయలేదు. ఆ తర్వాత ఆ గదికి మళ్లీ తాళం వేసింది. తిరిగి ఆ తాళాన్ని ఆ లెటర్లోనే పెట్టింది. ఆ లెటర్ని మందిరంలోని ఒక ఖాళీ గదిలో పెట్టింది. జగన్నాథుడు ఆమెను పరీక్షించాడేమో అన్నట్టుగా ఉంది. ఆ తర్వాత ఆమె జగన్నాథుడికి నమస్కరించి మందిరం నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత మందిరం ద్వారాలు వాటంతటవే మూసుకుపోయాయి. ఉదయం అవగానే సీమ వాళ్ళ అమ్మ ఆరోగ్యం గురించి తెలుసుకోవడం కోసం బయలుదేరింది. ఆ తర్వాత పూజార్లు మందిరాన్ని తెరిచారు. వాళ్ళు మళ్లీ తాళం కోసం వెతకడం మొదలుపెట్టారు. ఈ తాళం కనిపించకుండా పోయిన తర్వాత దీని గురించి చాలా వివాదాలు మొదలయ్యాయి. అప్పుడు ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు కూడా దీని గురించి ఇన్వెస్టిగేషన్ చేయమని ఆదేశించారు. అప్పుడు మందిరం ప్రతిశాసకుడు ప్రదీప్ జైన్ గారిని ట్రాన్స్ఫర్ కూడా చేయించారు. ఆ తర్వాత తాళం కోసం వెతికినప్పుడు వాళ్ళకి మందిరంలో ఆ తాళం దొరికింది. చాలామంది ఇది జగన్నాథుడి చమత్కారమని అంటున్నారు. సీమ ఎప్పుడైతే డెహ్రాడూన్కి వెళ్ళిందో అప్పుడు ఆమె చాలా డల్గా ఉంది. ఎందుకంటే ఆమె తన తల్లి హాస్పిటల్ బిల్లు కట్టలేదని తెలుసు. ఆమె దగ్గర అంత డబ్బు లేదు. అప్పుడే ఒక అజ్ఞాతవాసి హాస్పిటల్ బిల్ అంతా పే చేసినట్టు సీమాకి తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ ఆరోగ్యం కూడా బాగవుతుంది. ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆమె చాలా ఆనందించింది. ఇది జగన్నాథుడి చమత్కారమని ఆమె గుర్తించింది. ఎందుకంటే ఆమె ఆ రోజు రాత్రి వజ్రాలను దొంగిలించి ఆ వచ్చిన డబ్బుతో తన అమ్మ ఆరోగ్యం నయం చేయగలదు. ఆమెకి దేవుడిపైన నమ్మకం ఉంది. ఒకవేళ జగన్నాథుడిపైన నమ్మకం ఉంటే మీ కోరికలు అన్నీ నెరవేరుతాయని చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. ఈ మందిరాన్ని సత్యయుగంలో రాజు అయిన ఇంద్రదావనుడు నిర్మించాడు. ఆ తర్వాత కాలం గడుస్తున్న కొద్దీ ఈ మందిరం చాలా డెవలప్ అయింది. ఈ మందిరం గురించి మహాభారతంలోని మొదటి అధ్యాయంలో కూడా సమాచారం ఉంటుంది. ఇప్పుడున్న ఈ మందిరం 7వ శతాబ్దంలో నిర్మించారు. ఈ మందిరంలో వాస్తు ఎంత బాగా ఉంటుందంటే ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. ఈ మందిరంకి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ మందిరం పైన ఎగురుతూ ఉండే జెండా. అన్ని మందిరాలలో మందిరం పైన ఉన్న జెండా గాలి ఎటు వీస్తుందో అటు ఎగురుతుంది. కానీ జగన్నాథ మందిరంపై ఉండే జెండా గాలికి ఆపోజిట్గా ఎగురుతుంది. ఇలాంటి అద్భుతం కేవలం ఈ మందిరంలో మాత్రమే జరుగుతుంది. మిగిలిన ఏ మందిరంలో కూడా ఇలా జరగదు. ఇది జగన్నాథుడి చమత్కారం కాకపోతే ఇంకేంటి? ఈ మందిరం గురించి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇప్పటి వరకు ఈ మందిరం గోపురం పైన ఏ పక్షి వాలలేదు. ఈ మందిరం పైనుంచి ఏ విమానమూ ఎగరదు.
భారత ప్రభుత్వం దీన్ని నో ఫ్లై జోన్గా ప్రకటించింది. అంటే ఈ ప్రదేశంలో హెలికాప్టర్లు కానీ ఏరోప్లేన్లు కానీ ప్రయాణించకూడదు. ఈ మందిరం పరిసరాలలో కూడా పక్షులు కనబడవు. భారతదేశంలో ఉన్న చాలా వరకు మందిరాల గోపురాలపైన ఖచ్చితంగా పక్షులు వాల్తాయి లేదా ఆ పరిసరాలలో ఎగురుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అలా జరగదు. ఈ మందిరంలో వంటగదులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి ఎంత ఎక్కువగా ఉన్నాయంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏ మందిరంలో కూడా ఇన్ని వంటగదులు లేవు. ఇక్కడ 500 వంటగదులు ఉన్నాయి. ఇక్కడ 300 మంది వంట మనుషులు ప్రసాదాన్ని తయారు చేస్తారు. ప్రతిరోజు ఇక్కడ దాదాపు 20 లక్షల మంది వచ్చి ప్రసాదం తీసుకుంటారు. ఇక్కడ ఎంత ప్రసాదం తయారు చేసినా కూడా సాయంత్రం మందిరం ద్వారం మూసే సమయంలోపు అయిపోతుంది. ఇప్పటి వరకు ఏ రోజు కూడా భక్తులకు ప్రసాదం తక్కువ అవ్వడం కానీ ఎక్కువ అవ్వడం కానీ జరగలేదు. ఇక్కడ ఏ రోజు కూడా ప్రసాదం వేస్ట్ అవ్వలేదు. ఇది కూడా జగన్నాథుడి చమత్కారం కాకపోతే ఇంకేంటి? హనుమంతుడు ఈ జగన్నాథ మందిరాన్ని సముద్రుడి బారి నుంచి రక్షిస్తున్నాడని అంటుంటారు. ఇప్పటి వరకు సముద్రుడు జగన్నాథ మందిరాన్ని 3 సార్లు ధ్వంసం చేశాడు. అప్పుడు జగన్నాథుడు హనుమంతుడితో తన మందిరాన్ని సముద్రుడి బారి నుంచి రక్షించమని చెప్తాడు. ఎప్పుడైతే హనుమంతుడు జగన్నాథుడిని, బాలభద్రుడిని, సుభద్రని దర్శించుకోవడానికి వస్తాడో అప్పుడు అతనితో పాటు సముద్రుడు కూడా వస్తాడు. ఆ తర్వాత జగన్నాథ మందిరాన్ని ధ్వంసం చేస్తాడు. ఇది చూసిన తర్వాత జగన్నాథుడు చింతిస్తూ హనుమంతుడిని బంగారు సంకెళ్లతో బంధిస్తాడు. ఈ కారణం చేతనే పురిలోని సాగర్ తట్ దగ్గర హనుమంతుడి మందిరం కూడా ఉంటుంది. ఇది చాలా ప్రాచీనమైన మందిరం. ఇక్కడ ప్రజలు సంకెళ్లతో ఉన్న హనుమంతుడి విగ్రహాన్ని పూజిస్తారు. ఆ తర్వాత తమ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయని చాలామంది భక్తులు అంటుంటారు. జగన్నాథ మందిరంలో ఒక సింహద్వారం ఉంటుంది. ఈ ద్వారాన్ని తెరిచిన తర్వాత మనకి సముద్రపు అలల శబ్దం చాలా గట్టిగా వినిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మనం మందిరం లోపలికి వెళ్తామో అప్పుడు ఒక్కసారిగా ఆ శబ్దం ఆగిపోతుంది. మళ్ళీ మీరు ఆ సింహద్వారం నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడు మీకు మళ్ళీ అలల శబ్దం వినిపిస్తుంది. ఇది కూడా జగన్నాథుడి చమత్కారం కాకపోతే ఇంకేంటి? ఇదే విధంగా మందిరం బయట ఒక స్వర్గద్వారం ఉంటుంది. ఇక్కడ మోక్షాన్ని ప్రాప్తించడం కోసం శవాలను కాల్చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్ళగానే బూడిద వాసన వస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు స్వర్గద్వారం నుంచి మందిరం లోపలికి వెళ్తారో అప్పుడు ఈ వాసన మాయమవుతుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆషాఢ మాసంలో జగన్నాథుడు తన రథంలో తన అత్త ఇంటికి వెళ్తాడు. ఈ ప్రయాణం 5 కిలోమీటర్లలో ఉన్న పురుషోత్తం క్షేత్రంలో జరుగుతుంది. రాణి గుండిచ జగన్నాథుడి పరమభక్తుడైన ఇంద్రద్యుమ్నుడి భార్య. ఈ కారణం చేతనే గుండిచని జగన్నాథుడి అత్తగా భావిస్తాడు. తన అత్త ఇంట్లో జగన్నాథుడు 8 రోజులు ఉంటాడు. శుక్లదశమి రోజున అతను తిరిగి వస్తాడు. జగన్నాథుడి రథాన్ని నందిఘోష్ అంటారు. సుభద్రాదేవి రథాన్ని దర్పదలనం అంటారు.
బాలభద్రుడి రథాన్ని తలాధ్వజం అంటారు. ఈ మందిరం గురించి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం మందిరం పైకి ఎక్కి జెండాని మారుస్తారు. ఈ జెండా ఎంత గొప్పగా ఎగురుతుంది అంటే దీన్ని చూడడానికి చాలామంది భక్తులు గుంపులు గుంపులుగా వస్తారు. ఎందుకంటే జగన్నాథుడి జెండా గాలికి ఆపోజిట్గా ఎగురుతుంది. ఏ ఒక్క రోజైనా పొరపాటున ఈ జెండాని మార్చకపోతే తర్వాత 12 సంవత్సరాల వరకు ఈ మందిరాన్ని మూసేస్తారని అంటుంటారు. 1200 సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఈ మందిరం జెండాని మారుస్తూ వస్తున్నారు. జగన్నాథ మందిరంలో మనకు తెలియని ఇటువంటి ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో జగన్నాథుడి మందిరం గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పాను. వాటి గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపించిందో మాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.